Parkal వ్యవసాయ మార్కెట్లో సీసీఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సీసీఐ ద్వారా ఎకరానికి 7 క్వింటాల్ పత్తి నిబంధన మరియు తేమ శాతం 12 వరకు పెట్టిన నిబంధనలు సడలింపు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కోరిన విధంగా ఎకరానికి 15 వరకు క్వింటాళ్లు మరియు తేమ శాతం 20 వరకు సీసీఐ కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో అకాల వర్షాల వలన పత్తి మరియు వరి ఇతర పంటలు పండించిన రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగిందని, దీనివల్ల దిగుబడి తగ్గి పెట్టుబడి కూడా రాలేని పరిస్థితి ఉందన్నారు.
ఇక్కడ పత్తి కొనుగోలు కేంద్రము అంటే సిసిఐ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు కూడా November, October last week, November first week ఆ ప్రాంతంలో కొనుగోలు కేంద్రాలను మనం ప్రారంభించడం అనేది ఆనవాయితీ. అప్పటికే కొంత 1-2 పికింగ్స్ జరుగుతుంటాయి కనుక రైతులకు కొంత కన్వీనియంట్ ఉండడానికి ఆ విధంగా చేస్తాము. రెండోది, ఇవాళ సిసిఐ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, మీ అందరికీ తెలుసు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ పర్చేజింగ్ చేస్తుంటారు. అయితే కొంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఉదయం రాత్రి ఒక మెసేజ్ వచ్చింది, ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే సిసిఐ ద్వారా కొంటాము అని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజే ఒక లెటర్ పెట్టడం జరిగింది, అంటే నిన్న 2వ తారీఖున. దీన్ని 7 క్వింటాలు కాకుండా 12 క్వింటాలు గతంలో ఎట్లుందో ఆ విధంగా కొనాలి అని చెప్పి. రెండోది వచ్చి తేమ విషయంలో ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలు, అకాల వర్షాలు కూడా మనందరికీ తెలుసు. తేమ శాతం కూడా 12%, అంటే 8 నుండి 12% వరకు మాత్రమే యాక్సెప్ట్ కొనడం జరుగుతుంది. దానివల్ల రైతులు ప్రైవేటుగా అమ్ముకునే పరిస్థితి రావడం వలన 1000 నుండి 2000 రూపాయల వరకు వ్యత్యాసం వస్తుంది.
మార్కెట్ కమిటీ అధ్యక్షులు, కార్యవర్గం, అదేవిధంగా సిసిఐ మేనేజరు, అధికారులు, పత్రికా మీడియా సోదరులు అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రాంతం అంతా కూడా పత్తి వేసుకొని వరి పండించుకునేటువంటి రైతాంగం అంతా కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు.
అది ఈరోజు పత్తి పండించేటువంటి రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం నిబంధనలు సడలించాలని ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్ర ప్రభుత్వానికి సీసీఐకి తేమ శాతం 15 నుంచి 20%,
12 నుండి.
12 నుండి 20% ఉండాలని, అదేవిధంగా ఎకరాన 12 క్వింటాలు కొనాలని చెప్పి ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం సీసీఐకి ఉత్తరం రాయడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు 12 క్వింటాలే కాదు, ఇంకా 15 క్వింటాలు కూడా పండించేటువంటి రైతులు ఉన్నారు. ఆ రైతులు పరిస్థితి మరి ఎక్కడ అమ్ముకోవాలి? మీరు ఏదైతే సీసీఐ ద్వారా మీ యొక్క పంట దిగుబడి ఏ రకంగా వస్తుందో దాన్ని చూసి మీరు యొక్క వెసులుబాటు కల్పించాలి, కానీ ఈ 7 క్వింటాలే కొనాలని చెప్పే నిబంధనను ఎత్తివేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తేమ శాతం కూడా పూర్తిగా మనకి ఈరోజు ఈ సీజన్లో వర్షాలు పడకుండా ఎక్కువ వానకాలం ఇప్పుడే రోహిణి కార్తె వచ్చినట్టుగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడడం వల్ల వరి దిక్కు నష్టపోయి కింద పడుతున్నది, పత్తి చేను మీదనే తడిసి ముద్దయితున్నది. రైతు పెట్టుబడి పెట్టి దిక్కుదోచని పరిస్థితుల్లో రైతాంగం ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెంటనే సడలింపించి రైతును ఆదుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఇద్దరు కూడా, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క వెసులుబాటు కల్పించే విధంగా వాళ్ళ యొక్క బాధ్యత వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.